అదే లతమ్మ హాయ్ చెప్పబ్బా. కంగారు కంగారుగా ఉందన్నమాట, ఎందుకంటే మాకు కొంచెం పొద్దున్నుంచి అన్నీ సర్దుకునే వరకు. ఎవరు చెప్పినా ఐదు వేలు ఇస్తాను నేను, పేరు ఎవరు చెప్పినా కూడా అంతే కదా చిన్న.
మేము కరాటే అయితే చేస్తాం కానీ
అక్క ఆలోచించు, ఎవరు ఆలోచించినా కానీ ఒక్క పేరు, ఇద్దరిట్లలో ఒక్క పేరు చెప్పినా కానీ ఐదు వేలు. నేను వీడియోలోనే చెప్తానా, అబద్ధం కాదు.
ఊహ, అరే ఊహ, ఆహా.
కాదు, ఆహా కాదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఇంటికైతే బారసాల కోసం అయితే అతిథులు వస్తా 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 ఉన్నారనమాట. ముందైతే పిల్లలతోటే కాబట్టి ఈ ఫంక్షన్ అంతా ఉండేది. పిల్లలు అయితే వచ్చేసినారు. రూపం వచ్చేసింది, దివ్యమ్మ వచ్చేసింది, మధు వచ్చేసింది, ఇంకెవరెవరు వచ్చేసినారు పేర్లు చెప్పండి. అదే అందరూ అయితే హాయ్ చెప్తున్నారు. బాబు అయితే మొత్తం నాటు నాటు డ్రెస్ వేసుకొని అయితే రెడీగా ఉన్నాడు. కెమెరామెన్ అన్న కూడా వచ్చేసినాడు. అది టై టై వద్దులే, టైట్ టైట్ ఉంది చూపించు అని నాటు నాటు ఒకటిలో నాటు నాటుకున్నాడు అనమాట. పాప మాత్రం అక్కడ అక్క దగ్గర ఉంది. అది ఆడ అక్క, కోడలు, లక్ష్మి, మేడము, లీడరు, పాప ఇంకా అక్కడ ఉందన్నమాట. దాచినన్న ఇదే అన్నమాట. సందడి సందడిగా ఉంది. ఇంకా చాలా మంది వచ్చే వాళ్ళు అయితే ఉన్నారనమాట. లైటింగ్ మాత్రం up and down up and down అవుతుంది, ఎందుకంటే కొంచెము ఇదంతా మొత్తం అంతా వేసేసేసరికి కొంచెం లైట్ లోపలికి రావడానికి అయితే చాలా ఇబ్బంది ఉంది కాబట్టి. అదే లతమ్మ హాయ్ చెప్పబ్బా. కంగారు కంగారుగా ఉందన్నమాట, ఎందుకంటే మాకు కొంచెం పొద్దున్నుంచి అన్నీ సర్దుకునే వరకు ఊయళ్ళు ఇవన్నీ రెడీ చేసుకొని ఇద్దరు పిల్లల్ని రెడీ చేసుకునే వరకు అయితే చాలా ఇబ్బంది అయితే అయిపోయింది. కెమెరామెన్ అన్న మనకు అప్పుడు శ్రీమంతానికి ఏ కెమెరామెన్ అన్నానో ఇప్పుడు కూడా అదే కెమెరామెన్ అన్న, ఎందుకంటే సందడి సందడిగా తీస్తాడనమాట వీడియో. ప్రత్యేకించి ఆ అన్ననే కావాలని చెప్పినాం మనము, ఆ అన్ననే వచ్చినాడు. చాలా thanks. వచ్చి కూడా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయింది, వెయిట్ చేస్తున్నాడు. Thank you అన్న. స్టార్ట్ చేసినాడు, అక్కడ కనిపిస్తుందా వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసేసినాడు. అది ఇక మనం కిందికైతే పోదాం.
బండి ఆడంది, బీగాలు ఆడంది, బండి బీగాలు.
ఇప్పుడు తోలినోడు ఎవర్రా?
ఆడున్నాయి లోపల.
వాడు బండి ఇప్పుడు తోలుకొచ్చి బండి బీగాలు అడుగుతాడు చూడు.
ఇక్కడ మేడం ఉంది, మేడం ఉంది, మేడం దగ్గర పాప ఉంది, అది లక్ష్మి ఉంది. ఇక లీడర్, లీడర్ హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ బాయ్ లీడు బాయ్.
అది మరి నీ దగ్గర రాగానే నిద్రపోతుంది.
ఆమె సెల్లు నిద్రపోకుంటే నీ కూతుళ్ళను దొంగలా పట్టిస్తామని చెప్పిన.
దొంగలకు పట్టిస్తారంట కూతుళ్ళను. ఇది ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కండి అమ్మా, కొంచెం అది బెనుకుతున్నాయి మెట్లు.
ఎప్పుడు నీ నీవు ఎప్పుడు
ఆమె చూడు సెల్లులో పడాలని ఎంత బాగా పడిపోతుందో.
సెల్లో సెల్లులో పడాలని.
బెనికేటట్టే కదా వేసేది. మట్టిలో మట్టి అన్నా వేసి
ఇది పాపదైనా బాబుదైనా ఒకటే కాబట్టి ఎవరికైనా ఒకటే. కాకపోతే కొంచెం కలర్ అయితే తేడా ఉంది కదా, కొంచెం కలర్ డిఫరెంట్.
ఇది బాగుంది ఎక్కువ,
ఇది బాగుంది కదా, ఇది కొంచెం కలర్ కొంచెం తక్కువ ఉందన్నమాట. ఎందుకంటే సేమ్ కలర్ అయితే మనకు దొరకలేదు కాబట్టి. అది ఎప్పటి నుంచి రెడీ చేసినామని అది అయితే అబ్బా చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది అయింది. పింక్ బాగుందా? నువ్వు పింక్ వేసుకోలేదు కదా ఈరోజు.
చూడు.
వస్తాడు వస్తాడు మళ్ళా.
బాబాయ్ బాబాయ్
పది నిమిషాలు, పదకొండింటిలోపే.
లోపల నీళ్ళు తాగాలి.
ఆ పదకొండింటిలోపే ఉయ్యాలు వేయడమే.
వచ్చేద్దాం.
సరే తొందరరా. ఇంకైతే వస్తున్నారు అనమాట అక్క వాళ్ళు. ఎందుకంటే పదకొండింటి లోపే మంచి టైం ఉంది కాబట్టి పది నుంచి పదకొండు లోపు మాత్రమే ఉయ్యాలు వేసేయాలన్నమాట. అది కెమెరామెన్ నన్ను అయితే లోపల అయితే వీడియో తీస్తున్నాడు. నాకైతే పంచ కట్టుకున్నా కాబట్టి పంచ ఊడిపోయేటట్టే ఉంది. ఇక మన కెమెరామెన్ అన్న వీడియో తీస్తున్నాడు.
Hi hi friends.
Hi friends. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా బాగా హెల్ప్ అనమాట, బాగా జోగియల్గా ఉంటాడు, బాగా అల్లరి మనిషి అనమాట. అట్లా చూడడానికి మాత్రం గంభీరంగా కనిపిస్తాడు కానీ చాలా అల్లరి మనిషి, బాగా నవ్విస్తాడు. ఇవి డ్రెస్సులు అంటే లతమ్మ మాకు అప్పుడు ఒకసారి గిఫ్ట్కి ఇచ్చింది కదా చిన్నకు నాకు, అవే వేసుకున్నాం అనమాట. అది ఇంకా అక్క వాళ్ళు అయితే కొందరు వస్తున్నారు, కొంచెం కొంచెం మంది వస్తున్నారు కాబట్టి ఇంకా స్టార్ట్ చేయలేదు. ఊయల్లో వేసిన తర్వాత పేరు మాత్రం అనౌన్స్మెంట్ చేస్తాము.
Light pink light light pink light pink.
పేరు మాత్రం మీకు చెప్పాను కదా నేను, Who హే హో, ఈ అక్షరాల మీద ఏ పేరు, పిల్లల పేర్లు ఏం పేరు పెట్టినామో చెప్పిస్తా,
నాకు ఇది నచ్చింది.
ఎవరితో చెప్పించాలా?
ఎవరన్నా గెస్ చేయండి అక్క. హు హే హో అక్షరం.
అదంటే
అంటే కరాటు చేస్తామని ఆడ చెవులో చెవులో ఊడుకున్నారు మనకి వినపడకుండా. అవును, మేము కరాటు చేస్తామని ఊ అని.
అక్క గెస్ చేయండి అక్క.
చూడ మీ నాయన ఏం చేస్తున్నాడు?
హై.
ఇప్పుడు ఆ హాకు కొమ్మిస్తే హూ కదా, హు హే హో, ఏ అక్షరమో ఏ పేరు పెట్టింటామో.
తాత వచ్చిందన్న.
అక్క ఎర్రగడ్డలక్క చెప్పాలక్క.
ఏమనింది?
మేము మొన్న ఏంటిది మనం ఆల్బమ్ కదా, శ్రీమంతం ఆల్బమ్ చూపించినప్పుడు కూడా అక్క పేరు మనకు తెలుసు, అక్క పేరు టక్మని చెప్పేసినాం వీడియోలో. ఆ అక్క పేరు మాత్రం అక్కలు ఎర్రగడ్డలలో వాళ్ళు బాగా మాకు ఇంటి దగ్గర ఎర్రగడ్డలు ఇస్తారని చెప్తాను నేను వీడియోలో.
ఆ పిల్ల పేరు పద్మజ అంట.
ఎవరి పేరు? ఆ పద్మజ.
ఎర్రగడ్డలక్క, ఉల్లిపాయలక్క.
తెలుసు అన్ని దాంట్లోకి వస్తాయి.
మేము ఆ అక్క పేరు అయితే బాగా గుర్తు, సుమిత్రక్క సుమిత్రక్క అని చెప్పేసిన వీడియోలో.
బాబు బాబు నాటు నాటు
నాటు నాటు డ్రెస్ వేసుకున్నాడు.
డాన్స్ ఏమని చెప్పు.
అప్పుడు బాగా ఏడ్చింలే మఠానికి పోయినప్పుడు.
కాబట్టి ఏడుపు ఆపినారు.
మళ్ళీ చేతులు మారుతుంటే బాగుంటుంది అక్క,
ఎత్తుకోవడం అలవాటు అయినట్టుంది.
ఒకరి దగ్గర ఉంటే మాత్రం అస్సలు ఉండదు.
తిరిగే పిల్లలు అయితే ఎత్తుకోతాంటారు.
మొన్నటి వరకు అయితే అసలు ఎత్తుకోవడానికి కూడా రాలే,
నాకు కూడా భయం, అందుకే పిల్లలు
ఎంత చిన్నగా ఉండే అని అప్పుడు. అప్పుడు ఎత్తుకున్న వాళ్ళు ఎవరు? అమ్మాయి అక్క, మా అక్క, మా కోడలు. అక్క వచ్చిందే. ఈ అక్క రానంటే నేను పట్టు పట్టి తీసుకొని వచ్చిన ఇప్పుడు. అక్క రా అక్క, కూర్చోక్క.
మధు
సరిపోతాయిలేమ్మా మధమ్మ, మధు సరిపోతాయిలేమ్మా, ఇది ఒకటే ఆడి సరిపోతుంది. ఇక సరిపోతాయిలేమ్మా, కూర్చోండి. మళ్ళా కెమెరామెన్ అన్నకి ఇబ్బంది అవుతుంది. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు రాలే నా దగ్గరికి గుండు చేయించుకుంటే. చిన్న ఒక ఫోన్ ఇచ్చినానా? ఏమక్క? హా కాదక్క, హా రాలే మాకు. హూ హూ హే హో. ఎవరు గెస్ చేసినా వాళ్ళకి వెయ్యి రూపాయలు. ఎవరు గెస్ చేస్తే వాళ్ళకి. Who hey హే. ఇద్దరికి ఒకటే.
హేమంత్.
హూ హా హే కాదు, ఎవరు చెప్పినా వెయ్యి రూపాయలు.
హేమంత్
మా అక్క చెప్తే అయితే ఐదు వేలు ఇస్తాను నేను. ఇగో ఎవరు చెప్పినా ఐదు వేలు ఇస్తాను నేను, పేరు ఎవరు చెప్పినా కూడా. అంతే కదా
మేము కరాటే అయితే చేస్తాం కానీ
అంతే. అది కరాటే లాగానే ఉంది, హూ హా హే ఓ అని. అక్క ఆలోచించు, ఎవరు ఆలోచించినా కానీ ఒక్క పేరు, ఇద్దరిట్లలో ఒక్క పేరు చెప్పినా కానీ ఐదు వేలు. నేను వీడియోలోనే చెప్తానా, అబద్ధం కాదు. కాదు, ఆహా కాదు. ఇప్పుడు ఇక్కడ ఉయ్యాలు వేసిన తర్వాత
చెప్పొద్దు, మీరు తీర్మానం చెప్పారు. ఊహు ఆహా అంటే ఊహు ఆహా అని పిలుస్తారు
అక్క, ఇప్పుడు ఉయ్యాలు వేసిన తర్వాత అనౌన్స్ చేస్తాం కదా, అంతలోపు చెప్తే ఇచ్చేస్తా. ఒక్క పేరైనా చెప్పాలా? అంటే అక్క ఇప్పుడు నీ పేరేం పేరు అక్క?
అక్షరము, ఆ అక్షరంతో పేరు వస్తుంది.
హూ హా హే
ఇప్పుడు లీడర్ మా లీడర్ ఇప్పుడు నీ పేరు అమ్మాయి ఆత వచ్చింది కదా.
హు హా హో. కెమెరామెన్ అన్న కూడా ఆలోచిస్తున్నాడు అనమాట.
అంటే మూడు అక్షరాలతో ఏదైనా.
ఇప్పుడు మధు ఉంది కదా, మాతోటి ఎన్ని అక్షరాలు ఉంటాయో అట్లా వీళ్ళకు హూ
ఎం మాలవిక, మాధవి
అట్లా వచ్చినట్టు వీళ్ళకు
అట్టాడు అక్షరాలు అయితే చెప్పచ్చు,
ఆ, హా లేదు వీళ్ళకు, హూ హే హో.
ఆ ఉంది కదా. ఆ, హు హే హో.
ఊ ఏంది నా ఊ ఏ కాదు, హనుమంతు అని కాదు.
ఆ, అది.
కొమ్మొచ్చాదట.
ఆ, బేబెక్క కూడా వచ్చింది. బేబెక్క కూడా పార్టిసిపేట్ చేస్తుంది. మరి ఎవరు ఈరోజు ఐదు వేలు గెలుచుకుంటారో చూద్దాం. బేబెక్క ఏం పేరు పెట్టినామో ఇద్దరిట్లో ఒక్కరి పేరు చెప్పినా ఐదు వేలు.
నేనైతే అస్సలు గెలుస్తాను.
ఆ? చెప్పుకా.
మీరే చెప్పండి, మీరు తీసుకునేది.
అంతే అంటావా? మేమే చెప్పుకొని మేమే తీసుకోమంటావా?
మేమేం పేరు చెప్పము, మాకే లెక్కొద్దు.
అంతే అంటావా?
అవునా? చెప్పు.
అయిపోయింది.
అందులో ఇప్పుడు కొత్త కొత్త పేర్లు
లచ్చమ్మ, సుబ్బమ్మ, ఎంకమ్మ, పుల్లమ్మ కాదు.
అయ్యే పేర్లు జ్ఞాపకం వస్తాయి.
కాదుమా, చిన్న హా ఉందా? హాకు కొమ్మిస్తే హూ కదా, ఆ హూ హే హో.
ఆ మూడు నిమిషాల్లో ఏదైనా కానీ పేరు.
ఆ.
ఏ మూడు దానిలలో ఏ దానికి పెట్టినా అదో పేరు.
హలో,
ఏ దానికైనా ఒక్క మూడు దాంట్లో ఒక్క పేరు అయినా చెప్పచ్చు.
ఆ, సరే ఒకటి చెప్తున్నా. హే మీద పెట్టినాం. హే కాదు కాదు, హే మీద ఆ,
ఏమలత? ఏం మిస్త్రీ?
ఏనా రెడీ అయిందా?
కాదు
పది నిమిషాలు, పది నలభై అయింది.
ఏమలత?
ఏమంటా?
కాదు
హేమలత.
ఓ లీడర్,
కొత్త రకం పెట్టింటారులే. ఏమంటా?
హే హేమంత్
కాదు.
మేమందరం చెప్పేసి.
చెప్పేశారా?
ఆ- అందరు పేర్లు అయితే చెప్తున్నారు, ఎవరు గెస్
యశ్వంత్
ఎంతసేపు ఆలోచన ఎంతసేపు అయినా పేర్లు ఆలోచన చేసుకుంటాం.
చేయలేకపోతున్నారు. అదనమాట. ఆ, వాళ్ళు ఎంతసేపు అయినా ఆలోచించుకొని మనం పేరు అనౌన్స్మెంట్ చేసే వరకు ఎవరు చెప్పినా కూడా ఐదు వేలు.
మీరే తీసుకోండి ఐదు వేలు. నువ్వు అనౌన్స్మెంట్ చేసినాక చెప్తా ఐదు వేలు ఇస్తూ
అంతే.
హేమశ్రీ.
లేదా కొడకా.
మా అక్క చూడు, నేను పేరు చెప్పిన తర్వాత చెప్తాదంట.
చేసినాక నువ్వే చెప్తావు, అందరు తెలిసిపోదా?
అందరికీ తెలిసిపోతుందిలే.
హేమశ్రీ.